నమస్కారం. ఈ యొక్క మనం చూసాము, ఈ మధ్య గత 10 రోజుల నుంచి వర్షాభావం, ఎక్కువ వర్షాలు ఎక్కువయ్యి ఎక్కడ కూడా మన లోతట్టు ఏరియాల్లో కూడా వాటర్ స్టాగ్నేషన్ అయ్యి మనం బాగా ఇబ్బంది పడ్డాం. ఈ వర్షాలు తగ్గిన తర్వాత మనం ఇదే మన వింజమూరు గ్రామ పంచాయతీ ఏరియాలో కూడా ప్రతి ఒక్క ఏరియాలో శానిటేషన్ చేసేదానికి మనం సిబ్బందితోటి కోఆర్డినేట్ చేసుకొని అన్ని ఏరియాలో కూడా శానిటేషన్ చేస్తున్నాం. ఈరోజు మన ఎస్టీ కాలనీలు కావచ్చు, 3 ఎస్టీ కాలనీలు, తర్వాత గంగా ఇటు చిట్టేటిమిట్ట, మారుచింతలపాలెం, ఇప్పుడు ప్రస్తుతం మనం బీసీ కాలనీలో ఉన్నాం. బీసీ కాలనీలో కూడా ప్రతి ఏరియా తిరిగి ఎక్కడ మన తడినేళ్ళు ఉన్నా ఈ యొక్క దీన్ని మనం గుర్తించి అంతా కూడా శానిటేషన్ చేసుకుంటూ బ్లీచింగు, లైము చల్లిస్తూ మనం పరిసరాలను కూడా శుభ్రంగా చేస్తున్నాం. అదేవిధంగా మనం ఓహెచ్ఎస్ ట్యాంకులు కూడా క్లీన్ చేస్తూ, క్లోరినేషన్ చేస్తూ శానిటేషన్ని క్లియర్ చేస్తున్నాం. నా తరపున కోరుకునేది ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ ఇంటి పరిసరాలు కూడా పరిశుభ్రంగా ఉంచుకొని మనం పంచాయతీకి కోఆపరేట్ చేస్తారని నా తరపున మరీ మరీ కోరుకుంటున్నాను.
మనకు గత 10 రోజుల నుండి విస్తారంగా వర్షాలు కురవడం జరిగింది. ఈ వర్షాల టైంలో మనకు అన్ని రోడ్లు అలాగే ఖాళీ ప్లాట్లలో ఈ వర్షపు నీరు చేరడం జరిగింది. కాబట్టి ఇప్పుడు వర్షం తగ్గింది కాబట్టి పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ నుంచి ముఖ్యంగా 2 అంశాల మీద మేము క్షేత్రస్థాయి సిబ్బంది అందరికీ కూడా దిశానిర్దేశం జరిగింది. అందులో మొదటిది పరిశుభ్రమైనటువంటి త్రాగునీరు. దీనికి సంబంధించి కంపల్సరీగా క్లోరినేటెడ్ వాటర్నే అన్ని ఇళ్లకు సప్లై చేయాలి. అలాగే ఎక్కడైనా పైప్ లైన్ లీకేజీలు ఉన్నట్లయితే వర్షపు నీరు ఆ పైపులలోకి చేరి వాటర్ కంటామినేట్ అయ్యే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఎక్కడైనా పైప్ లైన్ లీకేజెస్ కానీ లేదా సోర్స్ దగ్గర ఏదన్నా మురుగునీరు చేరడం కానీ ఉంటే వాటి వెంటనే కూడా క్లియర్ చేయాలి. అలాగే మనకు ట్యాంక్స్ కూడా మనకు క్లీన్ చేసుకొని పరిశుభ్రమైనటువంటి వాటర్ ఇచ్చి వాటర్ బార్న్ డిసీజెస్ రాకుండా మనము జాగ్రత్తలు తీసుకోవడం జరుగుతుంది. రెండవది శానిటేషను. దీనికి సంబంధించి ఎక్కడైనా సరే వాటర్ నిల్వ ఉన్నట్లయితే ఆ వాటర్ని బయటికి పంపించడానికి అవకాశం ఉన్నట్లయితే వెంటనే దాన్ని క్లియర్ చేసి ఆ వాటర్ని ఊరు బయటికి పంపించడం. అలా కాకుండా వాటర్ కానీ బయటికి పోకున్నట్లయితే అక్కడ దోమలు పెరిగేటటువంటి అవకాశం ఉంది కాబట్టి ఈ యాంటీ లార్వల్ యాక్టివిటీస్కి అంతా కూడా ప్రిపేర్ చేసుకోవాలి. అయితే వర్షం నిన్ననే పడింది కాబట్టి ఒక 2-3 రోజుల తర్వాత అక్కడ లార్వా వచ్చేటటువంటి అవకాశం ఉంది కాబట్టి ముందుగా అది రాకుండా మెజర్స్ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అంతేకాకుండా మనకు తడి నేలలో ఈ యొక్క క్రిములు పెరిగేటటువంటి అవకాశం ఉంది కాబట్టి ఎక్కడైతే తడి ప్రదేశాలు ఉన్నాయో అక్కడంతా కూడా ఈరోజు యుద్ధ ప్రాతిపదికన అన్ని గ్రామ పంచాయతీల్లో ఈ యొక్క బ్లీచింగ్ పిచికారీ చేయడం జరుగుతుంది. అలాగే ఇతర శానిటేషన్ ఇష్యూస్ అయినటువంటి ఎక్కడైనా చెత్త దిబ్బలు పేరుకోపోయి ఉన్నా కానీ లేదా ఇతర ఏదైనా శానిటేషన్ పరంగా ఇబ్బందులు ఉన్నట్లయితే వాటి మీద కూడా ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకోవాలని చెప్పాం. ప్రత్యేకంగా ఈరోజు స్పెషల్ డ్రైవ్ కింద ఈ యొక్క సూపర్ క్లోరినేషన్ కానీ అలాగే సూపర్ శానిటేషన్కి సంబంధించి పంచాయతీ కార్యదర్శులకి, పంచాయతీ సిబ్బంది అందరికీ కూడా మనం ఆదేశాలు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈరోజు అన్ని గ్రామ పంచాయతీలు ఈ యాక్టివిటీస్ జరుగుతున్నాయి. గౌరవ శాసనసభ్యులు వారు కూడా వీటి మీద ప్రత్యేకంగా మాకు సూచనలు చేయడం జరిగింది. అందుకు గాను ఈ యొక్క స్పెషల్ డ్రైవ్ అనేది చేపట్టడం జరుగుతుంది. Thank you.